హాయ్ అండి, ఈరోజు ఒక ఇన్ఫర్మేషన్ వీడియోని అయితే నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు ఎక్కువగా ఆన్లైన్లో అయితే షాపింగ్ అయితే చేసుకుంటాం కదా, నేను కూడా అయితే అలానే చేసుకున్నాను. ఏంటంటే మామూలుగా ఇన్స్టా ఓపెన్ చేసిన తర్వాత మనం ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటే మధ్య మధ్యలో మీకు పిక్స్ యాడ్ చేస్తా సైడు చూడండి, మనకి ఇలా కనిపిస్తాయి కదా. అంటే వన్ ఫార్టీ నైన్ అంటే ఈ డ్రెస్ వచ్చేసి వన్ ఫార్టీ నైన్ అని చెప్పేసి అలా అయితే నాకు కూడా కనిపించింది. సరే అని చెప్పి నేను ఓపెన్ చేసి క్లిక్ చేస్తే షాప్ now అని అయితే వచ్చిందండి. సేమ్ అలానే నేను కూడా షాప్ now కొట్టాను. తర్వాత వెళ్తే వాళ్ళ వెబ్సైట్లోకి అయితే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పైకి ఇంకా స్క్రోల్ చేస్తూ ఉంటే ఏ డ్రెస్ అయినా సరే నైంటీ నైన్ రూపీస్ అని అయితే ఉంది. అయితే చూడగానే డ్రెస్సెస్ అయితే భలే అనిపించాయి. డ్రెస్సెస్ చూడడానికి బాగున్నాయి. అలా బాగున్నాయి అని నేను అట్రాక్ట్ అయ్యి అయితే ఎన్ని ఒకటి కాదు రెండు కాదు ఫోర్ డ్రెస్సెస్ అండి. ఫోర్ డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టాను. సరే అది యాజ్ టీజ్గా చూడగానే ఎలా ఉందంటే మనకి మీషోలో ఎలా ఉంటుంది అలానే ఉంది. అలానే రేటింగ్ కూడా four point one, four point six అలా దేనికి చూసినా ఫోర్ పాయింట్ ఎబోనే ఉంది. సరే రేటింగ్ కూడా బాగుందని చెప్పేసి అయితే నేనైతే క్లిక్ చేశానండి. ఫోర్ డ్రెస్సెస్ ఆర్డర్ పెడితే ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ లేదు. మామూలుగానే అంటే ఆన్లైన్ పేమెంట్ చేయమని అయితే అడిగింది. నేను ఇంకా అలానే అని చెప్పేసి నా ఫోన్పేలో అమౌంట్ ఉంటే సరే ఇంకా వస్తుందేమో అన్నట్లుగా అది యాజ్ టీజ్గా మీషోలోనే అండి. కాకపోతే మీషోకి డూప్లికేట్ ఏమో నాకు అప్పుడు చేసేటప్పుడు అంతగా అయితే తెలియలేదు. తర్వాత ఇంకా సేమ్ చూడడానికైతే మీషో దానిలాగే అయితే ఉంది. అయితే ఇంకా ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ పెడితే four dresses cash on delivery available లేదన్నారు. ఇంకా ఏంటి ఆన్లైన్ పేమెంట్ అన్నారు. ఇంకా నేను అట్లా క్లిక్ చేయగానే నా ఫోన్పేలోకి వెళ్ళిపోయి అయితే ఇంకా ఎంత అమౌంటో అంత అమౌంట్ అయితే నేను కొట్టాను. సరే ఆర్డర్ అయితే వన్ వీక్ వస్తుందని అయితే అక్కడ చూపించారు. తర్వాత వన్ వీక్ అయిపోయింది, టూ వీక్స్ అయిపోయింది. అసలు ఆ ఫోర్ డ్రెస్సెస్ ఆర్డర్ రాలేదు, ఇంకా మెసేజ్ లేదు, ఏం లేదండి. సరే ఒకవేళ మనని మనం రిటర్న్ మెసేజ్ చేద్దాం, ఇన్ని రోజులు అయింది కదా ఏంటి ఇంకా రాలేదని చెప్పేసి అయితే నేను రిటర్న్ మెసేజ్ చేద్దామని చెప్పేసి వాళ్ళ నెంబరు అవి ఇవి చూస్తే అసలు ఏం లేవండి నెంబర్ అవన్నీ. ఇది fake account అనుకుంటా. ఇంకా నేను చూ చూసుకోకుండా అలా అయితే బుక్ చేసేసుకున్నాను ఫోర్ డ్రెస్సెస్. ఒక్కొక్కటి వచ్చేసి హండ్రెడ్ రూపీస్, ఫోర్ హండ్రెడ్. ఇంకా అలానే ఇవి కాకుండా ఇన్స్టాలో కూడా కొన్ని fake అకౌంట్స్ కూడా అయితే ఉంటున్నాయండి. ఇప్పుడు నేను చూసిన దానికి కూడా ఫాలోవర్స్ అయితే ల్యాక్స్లో అయితే ఉన్నారు. నేను అలా చూసే మోసపోయి అయితే తీసుకున్నానండి. తర్వాత అసలు మెసేజ్ చేసినా కానీ ఏం చేసినా కానీ రిప్లై అయితే లేదు. ఇంకా అట్లా అసలు కొన్ని కొన్ని అకౌంట్స్ ఏంటంటే మనం కొంటే ఏదో ఒకటి రిటర్న్ అనేది పంపిస్తారంటే మామూలుగా క్లాతులు పిచ్చి పిచ్చి క్లాతులు అవి అవి ఇవి అయితే పంపిస్తారు. దీనికైతే అది కూడా అయితే లేదు. ఇంకా మా వారికి తెలియకుండానే నేనైతే బుక్ చేసేసుకున్నాను. అసలు ఇంకా ఆయనకి చెప్తే తిడతారు కూడా, నువ్వు ఇంకా ఇట్లా ఇంట్లో ఉండి ఊరికి అవి ఇవి నొక్కుకుంటా ఏ ఒకటి బుక్ చేసుకుంటే ఇలా ఫేక్ అకౌంట్స్కి తెలియక ఇట్లా మోసపోతున్నావు అని చెప్పి అరుస్తారని అయితే నేనైతే అసలు మా వారికి కూడా అయితే చెప్పలేదు. ఇంకా నా అకౌంట్లోనే కాబట్టి ఫోర్ ఫోర్ హండ్రెడ్ అయితే పోయినాయండి నాయి. అట్లా పోతే అలానే ఇన్స్టాగ్రామ్లో కూడా కొన్ని అకౌంట్స్ ఫేక్ అకౌంట్స్ ఉంటాయి. అయితే డ్రెస్సెస్ చూపించి ఇవి నైంటీ నైన్ రూపీస్కి వస్తాయి, ఇలా వన్ ఫిఫ్టీకి వస్తాయి, టూ హండ్రెడ్కి వస్తాయి అని చెప్పేసి అయితే చూపిస్తున్నారు కదా. వాటికి కూడా ఫాలోవర్స్ వచ్చేసి అయితే ల్యాక్స్లో అయితే ఉన్నారు. ఆ ఫాలోవర్స్ని చూసి నేను కూడా అయితే అలానే మోసపోయాను. మరి వాళ్ళు రియల్ ఫాలోవర్స్ తెలియదు, లేకపోతే ఫేక్గా వాళ్ళు క్రియేట్ చేసుకున్నారో కూడా అయితే తెలియదు కదా మనకి. నేను ఇంకా అలానే అయితే దీనికి అలా మోసపోయానండి. అలా వేరే వాళ్ళు కూడా మోసపోకుండా ఉంటారని చెప్పేసి అయితే నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇట్లా నాకు అసలు అది బుక్ చేసేటప్పుడు కూడా నాకైతే ఈ థాట్ రాలేదండి. ఆ డ్రెస్సెస్ చూస్తే అంత మంచి మంచిగా ఉన్నాయి. మీకు పక్కన నేను పిక్స్ అయితే యాడ్ చేస్తున్నా కదా, చూసారా డ్రెస్సెస్ అయితే అంత ఎంత బాగున్నాయో. అసలు అంత మంచి డ్రెస్సెస్ నైంటీ నైన్ రూపీస్కి ఎలా ఇస్తారు అని కూడా నాకు అసలు ఆ థాట్ అనేది రాలేదు. ఆ డ్రెస్సులు చూడగానే అబ్బబ్బలే ఉన్నాయని చెప్పేసి అయితే నేనైతే బుక్ చేసేసుకున్నాను. అసలు ఏ పని చేసినా అలానే అయిపోతుందండి, ఎందుకోనో మరి నాకైతే అర్థం అవ్వట్లేదు. ఏ పని మొదలుపెట్టినా కానీ అలానే అయిపోతుంది, డబ్బుకు డబ్బు పోతుంది కానీ రిజల్ట్ అయితే ఏం లేదు. అప్పుడు కూడా అంతే, ఆ రాజు ఆళ్ళగడ్డ దగ్గర కోర్స్ తీసుకున్నానని చెప్పేసి అయితే నేను అంతకు ముందు వీడియోలో అయితే చేశా కదా, అది ఫైవ్ థౌజండ్కి పోయింది కానీ దాని రిజల్ట్ కూడా ఏం లేదు. నేనైతే కొంతమంది అయితే ఆ వీడియోకి అయితే అసలు ప్రూఫ్స్ ఆ ప్రూఫ్స్ కూడా మీరు పెట్టొచ్చు కదా అన్నారు. నేనైతే నెక్స్ట్ వీడియోలో ప్రూఫ్స్తో సహా అయితే షేర్ చేస్తాను, చూడండి. నా ఐదు వేలు అయితే పోయినాయి, ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ పోయినాయి. ఈ విషయం కూడా మా వారికి తెలిస్తే ఖచ్చితంగా అయితే అరుస్తారు. ఏదైనా తీసుకుంటే ఆఫ్లైన్లో తీసుకోవచ్చు కదా, లేకపోతే అమెజాన్ వీటిలో తీసుకోవచ్చు కదా, ఇన్స్టాలో ఫే అంతకుముందు చెప్పారు కూడా ఇన్స్టాలో ఇట్లా ఫేక్ అకౌంట్స్ ఉంటున్నాయి, ఏ పడితే ఈ లింక్స్ క్లిక్ చేయి మాకు అమౌంట్ పోతాయని. సరే లింక్స్ కదా క్లిక్ క్లిక్ చేయొద్దు అన్నదని చెప్పి నేనైతే ఇలా డ్రెస్సెస్ చూసాను. ఇలా డ్రెస్సెస్ చూస్తే తెలియకోకుండానే ఆ షాప్ నో కొడితే అందులోకి వెళ్ళిపోయి ఇంకా ఒకటి చేసినా బాగుండును, నాలుగు చేసేసరికి అది ఫోర్ హండ్రెడ్ పోయినాయి. దీన్నే అత్యాశ అంటారు అనుకుంటా. నా ఏది చేసినా కానీ అలానే అయిపోతుంది. అది నేనేమనుకున్నానంటే సరే తక్కువకి వస్తున్నాయి కదా మంచిగా ఉన్నాయి అని చెప్పేసి అయితే తీసుకున్నాను, అలా అయిపోయింది. మీరు కూడా నేనైతే దాన్ని క్లియర్గా పక్కనైతే పిక్స్ అయితే యాడ్ చేస్తానండి, ఒకసారి చూడండి. చూసి ఇలాంటివి కూడా కొన్ని ఉంటాయి ఈ fake accounts. వన్స్ మీరు కూడా జాగ్రత్త పడతారు అని చెప్పేసి అయితే నేనైతే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఈ ఇన్ఫర్మేషన్ కనుక యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, నాకు కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. మీరైనా మీరు కూడా ఎప్పుడైనా ఇట్లనే మోసపోయారా? మోసపోయిన వాళ్ళు ఉంటే మాత్రం నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మళ్ళీ ఇంకెప్పుడూ చేయకోకుండా అంటే వేరే వాళ్ళు ఇలా మోసపోకుండా ఉంటారని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం వీడియోని అయితే లైక్ చేయండి. నేను పక్కన అయితే పిక్స్ అయితే వే పెడతానండి, చూడండి క్లియర్గా అసలు. అదేనండి ఇంక ఈ రోజు అయితే వీడియో ఇదే చెప్దామని అయితే చేశాను. ఇంతకుముందు ఈ రోజుకి కూడా నేను ఆర్డర్ పెట్టి టూ వీక్స్ అయితే అవుతుంది, ఏంటి ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని చెప్పి చూస్తే అది fake account అని అయితే తెలిసింది. అయితే ఇంక అమౌంట్ పోయినాయి. సరే ఇంకా ఇలా నాలాగా కొంతమందికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే వీడియో అయితే చేశాను. నచ్చినట్టయితే లైక్ అండి. Bye bye.